ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం తెలంగాణ కుంభ‌మేళా మేడారం మహాజాతర. ములుగు జిల్లాలో రెండేళ్లకోసారి అంగరంగ వైభవంగా నిర్వహించే ఉత్సవానికి దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తారు. గద్దెలపై కొలువుదీరిన సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. బంగారాన్ని మొక్కుగా చెల్లించి తమను చల్లంగా చూడమని మొక్కుతారు. అలాంటి మహాజాతర 2024లో మరోసారి జరగనుంది. దానికి సంబంధించిన తేదీలను మేడారం పూజారుల సంఘం ప్రకటించింది. జాతరలో భాగంగా వచ్చే ఏడాది ఫిబ్రవరి 14న మండ మెలగడం, గుడి శుద్ధీకరణ చేస్తారు. 21వ తేదీన గుడి మెలగడం కార్యక్రమం ఉంటుంది. అనంతరం సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెలపైకి చేరుకుంటారు. 22న సమ్మక్క తల్లి గద్దెపై ఆసీనురాలవుతుంది. 23న సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజులకు భక్తులు కానుకలు సమర్పిస్తారు. 24న సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు తిరిగి వనప్రవేశం చేస్తారు. 28వ తేదీన తిరుగువారం పండుగను ఘనంగా నిర్వహిస్తారు భక్తులు. దీంతో జాతర పరిసమాప్తమవుతుంది.